95 నుంచి ఈరోజు వరకు కూడా ఒక కుటుంబాన్ని నమ్ముకొని ఆ కుటుంబం కోసం ఎన్నో కష్ట నష్టాలు కోర్చి ఆ కుటుంబం కోసమే రాజకీయాల్లోకి వచ్చి 1995లో నా రాజకీయ ప్రస్థానం స్టార్ట్ అయింది. ఆరోహన్ రెడ్డి వరకు కూడా కొనసాగుతూనే ఉంది. వైఎస్ రాజారెడ్డికి చేసిన తర్వాత, ఆయన చనిపోయిన తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు సీఎం కావాలని చెప్పి యూత్ కాంగ్రెస్లో కూడా జిల్లా యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్గా, జిల్లా యూత్ కాంగ్రెస్ వైస్ ప్రెసిడెంట్గా ఒక టర్ము, రాజీవ్ యువసేన వైస్ ప్రెసిడెంట్గా ఒక టర్ము, ఎస్కే యూనివర్సిటీలో అదే కాంగ్రెస్ పార్టీ అనుబంధ సంస్థ అయిన ఎన్ఎస్యుఐ ప్రెసిడెంట్గా కూడా 2 సంవత్సరాలు కేవలం వైఎస్ కాంగ్రెస్ పార్టీ కోసం, వైఎస్ కుటుంబం మీద ఉన్న అభిమానం కోసం, అభిమానంతో ఆ రోజు నుంచి కూడా రాజకీయాల్లో ఉండడం జరుగుతూ ఉంది. మరి రాజశేఖర రెడ్డి మరణించిన తర్వాత కూడా ఏదైతే వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు స్థాపించారో ఆ రోజు నుంచి కూడా ఈ రోజు వరకు కూడా అదే వైఎస్ఆర్ పార్టీలో కొనసాగుతూ ఎన్నో కష్ట నష్టాలు కోర్చి మా కుటుంబం యావత్తు, మా తమ్ముళ్ళు కావచ్చు, నా భార్య కావచ్చు, అందరూ కూడా నిస్వార్థంగా రాజశేఖర రెడ్డిని సీఎంగా ఎలాగైతే చూసుకున్నామో వైఎస్ జగన్మోహన్ రెడ్డిని కూడా అలాగే సీఎంగా చూడాలనే ఒక అకుంఠిత దీక్షతో పార్టీ కోసం పాదయాత్రలో కావచ్చు, రైతు భరోసా యాత్రలో కావచ్చు, అతను చేసే ప్రతి ప్రోగ్రాంలోనూ నిస్వార్థంగా పనిచేసి అతను సీఎంగా చూడాలని కోరుకున్న ఫ్యామిలీ మా కోటి ఫ్యామిలీ. ఏదైతే ఇది గుర్తించినాడో జగన్మోహన్ రెడ్డి, వాళ్ళ తాతకాలం నుంచి నేను ఉన్నప్పటి నుంచి నాకు గుర్తింపు ఇవ్వాలనుకొని నేను ఏది అడగకపోయినా కూడా తనే స్వయంగా పిలిపించి, లాస్ట్ ఇప్పుడు గోరంట్ల మాధవ్ ఎంపీ అయినప్పుడు తనే స్వయంగా పిలిపించి, నీకు ఎంపీ టికెట్ ఇవ్వబోతున్నా, నువ్వు మా కుటుంబాన్ని నమ్ముకొని చాలా రోజుల నుంచి ఉన్నావు, ఖచ్చితంగా నిన్ను ఎంపీ చేసే బాధ్యత నాది, నువ్వు అది స్టార్టింగ్ టీడీపీ వచ్చి గవర్నమెంట్ వచ్చిన 3 నెలల తర్వాతనే తనే స్వయంగా బెంగళూరు పిలిపించి గంటసేపు మాట్లాడి, నువ్వే ఎంపీ క్యాండిడేటు, నువ్వే తిరుగు, పార్లమెంట్ అంతా తిరుగు అని చెప్పేసి, నేను ఆ రోజు ప్రతిపక్షంలో ఎంపీపీగా ఉన్నప్పుడు ఒక పార్టీ స్టేట్ లెవెల్ పోస్టు ఒకటి క్రియేట్ చేసి నా కోసం ఇచ్చి పార్లమెంట్ అంతా తిరగమని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆ 5 సంవత్సరాలు ఒక ప్రతిపక్ష పార్టీలో ఎంపీపీగా ఉంటూ ఎంపీపీగా మండలంలో ప్రజా సమస్యలపై నిర్విరామంగా తెలుగుదేశం వారితో కొట్లాడి ప్రజల కోసం ఎన్నో దీక్షలు, ధర్నాలు చేసి ప్రజా సమస్యలపై పోరాటం జరిగింది. అలాగే జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు పార్టీ వైఎస్ఆర్ బీసీసీఎల్ ప్రధాన రాష్ట్ర కార్యదర్శిగా హిందూపూర్ పార్లమెంట్ అంతా కూడా సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని, ఆస్తులు అమ్ముకొని, అతను చెప్పినాడు ఎంపీ టికెట్, జగన్మోహన్ రెడ్డి చెప్పారు కాబట్టి నాకు ఖచ్చితంగా ఎంపీ టికెట్ ఇస్తారని ఒక ఉద్దేశంతో పార్లమెంట్ నియోజకవర్గం అంతా కూడా తిరిగి 5 ఏళ్ళు కష్టపడితే చివరకు ఎవరో ఒక పోలీస్ ఆఫీసర్ని తెచ్చి వాల్యూస్ లేకుండా ఒక ఎంపీని చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఆ రోజు అదే పోయి అడిగితే మేము జగన్మోహన్ రెడ్డి గారిని ఆ రోజు నాకేదో నచ్చ చెప్పేసి భవిష్యత్తులో నీకు ఏదైనా చేస్తానని చెప్పడంతో వాళ్ళ ఫ్యామిలీ మీద జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న అభిమానంతో ఆ రోజు నాకు 5 ఏళ్ళు కష్టపడి తిరిగి కేసులు అనుభవించి జైళ్ళకు పోయి డబ్బులు ఆస్తులు అన్నీ అమ్ముకొని అంత కష్టపడి చేసినా కూడా నాకు పార్టీ ఎంపీ బీఫామ్ ఇవ్వకపోయినా కూడా ఆయన చెప్పినాడని ఒకే ఉద్దేశంతో పార్టీ కోసం మళ్ళీ పనిచేసి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి సీఎం అయినప్పుడు తర్వాత కూడా ఈ 5 ఏళ్ళు కూడా పార్టీ కోసం పనిచేయడం జరిగింది. వాళ్ళ ఫ్యామిలీకి ఎలా చేశామో ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే అయిన కేతిరెడ్డి వెంకటరామరెడ్డి గారు వాళ్ళ ఫ్యామిలీకి అంటే వాళ్ళ నాన్నగారికి, వాళ్ళ నాన్నగారు ఇండిపెండెంట్గా నిలబడినప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా ఒకసారి తను ఎమ్మెల్యేగా, ఒకసారి ప్రతిపక్షంగా, ఒకసారి సూర్యప్రతాప్ రెడ్డి నిలబడినప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా నిస్వార్థంగా ఎలాగైతే జగన్మోహన్ రెడ్డి కోసం చేశామో అదే పద్ధతిలో కేతిరెడ్డి వెంకటరామరెడ్డి గారి కోసం పనిచేయడం జరిగింది. మొన్న ఎంపీ టికెట్స్ అనౌన్స్ చేసినప్పుడు ఎక్కడో ఉన్న శాంతమ్మని తీసుకొచ్చి కర్ణాటకలో ఎంపీ టికెట్గా అనౌన్స్ చేయడం జరిగింది. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏమో చెప్తున్నారు ప్రతి కాన్స్టిట్యున్సీ అసెంబ్లీ క్యాండిడేట్స్ కానీ పార్లమెంట్ క్యాండిడేట్స్ కానీ గత 5 సంవత్సరాలుగా నీ గ్రాఫ్ పడిపోయింది, నీ గ్రాఫ్ పెరిగింది, నువ్వు తిరగాల, నువ్వు చేయాలా అని చెప్పి ప్రతి ఎమ్మెల్యేను మీ సర్వేలో మీరు వెనకబడ్డారు, సర్వేల్లో ముందున్నారు అని చెప్పిన వ్యక్తి ఈరోజు ఏ సర్వే చేసి బోయ శాంతమ్మకు ఎంపీ టికెట్ ఇచ్చారో కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. కార్యకర్తలు, పనిచేసిన కార్యకర్తలందరికీ కూడా, పార్టీ కోసం జెండా మోసిన కార్యకర్తలందరికీ
జై కోడి బాబు.
ఆ రోజు నాకు ఎంపీ టికెట్ ఇవ్వకపోయినా కూడా ఒక కార్పొరేషన్ పదవి, కురుబ కార్పొరేషన్ పదవి అని ఒక పదవి ఇచ్చారు. ఆ కార్పొరేషన్ పదవి ఎట్లాంటిదంటే బీసీ కులాలన్నిటికీ ఇచ్చినట్టు కురుబ కార్పొరేషన్ రాష్ట్ర చైర్మన్గా కూడా నన్ను నియమించడం జరిగింది. ఏ రోజు కూడా ఆ కార్పొరేషన్ పదవి ద్వారా చాలా బాధేస్తుంది ఈ మాట చెప్పుకోవడానికి. పార్టీలో ఉండి ఏ ఒక్క కురుబ కులస్తునికి కూడా ఏ కించిత్తు న్యాయం కూడా ఆ పార్టీ ద్వారా, చైర్మన్ పదవి ద్వారా ఎవరికీ న్యాయం చేసింది లేదు. కనీసం 200 గొర్రెలు, 300 గొర్రెలు చనిపోతే వాళ్ళని పరామర్శించకపోతే ఆ గొర్రెలకు ఏదైనా సాయం అందించగలరా మీ కార్పొరేషన్ నుంచి అంటే ఒక్క రూపాయి లేదు. 3 సంవత్సరాలైంది, ఇంతవరకు ఏ బీసీ కార్పొరేషన్ కూడా ఒక్క రూపాయి ఇవ్వలేదు. అలాంటి కార్పొరేషన్స్ ఎందుకు పెట్టినారో అది జగన్మోహన్ రెడ్డి గారికే తెలియాలి. అలాగే లోకల్ ఎమ్మెల్యే అయినటువంటి వెంకటరామరెడ్డి గారు ఒక బీసీ ద్రోహి. చెప్పాలంటేనే సిగ్గేస్తుంది అతను చేసిన బీసీలకు చేసిన మోసం, అన్యాయం. బీసీలు అంటే అసహ్యం అని, ముఖ్యంగా కురువ కులస్తులు అంటే అసహ్యం. బీసీలు ఎవరిని ఎదగనీడు. తన ఎంట ఉన్న 10 మందో 15 మందో పోటీ తన సామాజిక వర్గానికి చెందిన వారిని ఎంకరేజ్ చేయడం, వాళ్ళ ఆస్తులు సంపాదించుకోవడం, తన ఆస్తులు సంపాదించుకోవడం తప్పితే జిల్లా అసెంబ్లీ సెగ్మెంట్లో ఉన్న ఏ బీసీ కూడా తన వల్ల బాగుపడింది లేదు. కార్పొరేషన్ చైర్మన్గా నేనుండి, నా భార్య జెడ్పీటీసీగా ఉండి, నా తమ్ముడు ఎంపీటీసీగా ఉండి, ఇంకో తమ్ముడు పంచాయతీ వైస్ ప్రెసిడెంట్గా ఉండి కూడా ఎంఆర్ఓ ఆఫీస్లో కూడా చిన్న పని చేసుకోవాలంటే ఎమ్మెల్యేని అడగాలి. ఎందుకు మాకు పదవులు ఇచ్చారు, ఎందుకు మేము ఈ పార్టీ ద్వారా పదవులు పొందామో మాకే అర్థం కావట్లేదు. ఇలాంటి నీచమైన దురదృష్టకరమైన సంఘటనలు ఎన్నో ఉన్నాయి చెప్పుకోవాలంటే. పర్సనల్గా మా బిజినెస్ల్లోనూ మేము ఈరోజు కాలేజీలు మూసుకున్నాం, అన్నీ పోగొట్టుకున్నాం, ఆస్తులు పోగొట్టుకున్నాం, అన్నీ చేసినాం. ఎక్కడే కానీ ఎమ్మెల్యే ద్వారా ఒక చిన్న సాయం మా కుటుంబానికి కానీ మాకు కానీ అందింది లేదు. కాబట్టి ఇలాంటి టైంలో ఏదైతే మొత్తం యావత్ ప్రపంచంలోనే ఈరోజు నరేంద్ర మోడీ గారు ఒక మంచి ప్రధానమంత్రిగా తను తెచ్చిన ఎన్నో ఏండ్ల నుంచి సమస్యతో కొట్లాడుతున్న అల్లాడుతున్న అయోధ్య సమస్య ఏ విధంగా అయితే ఒక్క చుక్క రక్తపు బొట్టు కూడా చిందించకుండా సాల్వ్ చేసి ఈరోజు దేశాన్ని గర్వించేటట్టు నిలబెట్టాడు. ఆ పద్ధతి కావచ్చు. ఒక 305 ఆర్టికల్ తెచ్చి కాశ్మీర్ సమస్యను ఎలా సాల్వ్ చేశాడు. కాశ్మీర్ ఈరోజు పాకిస్తాన్ లేని భారతదేశాన్ని తయారు చేసి ఈరోజు ఆర్థిక రంగంలో యావత్ ప్రపంచంలోనే 5వ స్థానంలో ఉందంటే అది కేవలం నరేంద్ర మోడీ యొక్క గొప్పతనమే. అలాంటి మోడీ నాయకత్వంలో ఈరోజు ఒక బీసీ సామాజిక సంబంధించిన వ్యక్తి ఈరోజు అసెంబ్లీకి ఒక బీఫామ్ ఇచ్చి కంటెస్ట్ చేయమని సత్యకుమార్ గారిని పంపించారు. ఆ నరేంద్ర మోడీ గారిని చూసి, ఆయన పరిపాలన చూసి, ఈ బీసీలకు ఈ వైఎస్ఆర్ పార్టీ చేస్తున్న ద్రోహం చూసి ఈ పార్టీలో ఉండలేక ఈరోజే ఈ పార్టీకి, వైఎస్ఆర్ పార్టీకి రిజైన్ చేస్తున్నా. వైఎస్ఆర్ పార్టీలో ఇంకా కొనసాగలేను. బీసీలకు న్యాయం చేస్తున్న నరేంద్ర మోడీ ఆధ్వర్యంలో సత్యకుమార్ గారికి మద్దతిస్తూ నా అనుచరులందరికీ ఒకటే పిలిపిస్తున్నా, బీసీలు అందరూ ఒకటవుదాం, లేక లేక బీసీకి ఒక అవకాశం వచ్చింది, సత్యకుమార్ను మనంతా కలిసి గెలిపించుకుందామని తెలియజేసుకుంటూ, భవిష్యత్తులో కూడా బీసీలందరూ బాగుండాలంటే ఒకటే గుర్తు తెచ్చుకోండి, చాలా రోజుల తర్వాత ఒక అవకాశం వచ్చింది, మంచి ప్రభుత్వం, మంచి బీజేపీ ప్రభుత్వం, మంచి ప్రభుత్వం, న్యాయం చేసే ప్రభుత్వం, బీసీలకు న్యాయం జరుగుతుంది. నరేంద్ర మోడీ గారు కూడా ఒక బీసీనే బాగా గుర్తు పెట్టుకోండి. ఒక బీసీ ప్రధానమంత్రి, ఒక బీసీ కాన్స్టిట్యున్సీకి ఎమ్మెల్యే ఇచ్చారంటే మన ధర్మవరం వాయిస్, బత్తలపల్లి వాయిస్ ఢిల్లీ లెవెల్కి వినిపించే స్తోమత ఈరోజు సత్యకుమార్కు, నరేంద్ర మోడీ గారికి ఉంది. కాబట్టి అలాంటి ఆధ్వర్యంలో మనం అందరం కూడా ధర్మవరం నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకున్నాం. మీరందరూ కూడా నాతో కలిసి వస్తారని ఆశిస్తూ, ఇన్ని రోజులు నా కోసం నేను ఎంపీపీగా ఉన్నప్పుడు కావచ్చు, చైర్మన్గా ఉన్నప్పుడు కావచ్చు, నా భార్య జెడ్పీటీసీ కావడానికి కావచ్చు, నా తమ్ముళ్ళు ఎంపీటీసీలు పదవులు పొందడానికి కావచ్చు, కోటి ఫ్యామిలీ నడిచిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.